ఫాదర్ ఆశయం, ఆయన డిజైర్ కూడా ఇదే సార్. సేమ్ మనం బతకడం కాకుండా నలుగురికి మనం జీవనోపాధి కల్పించాలనే ఉద్దేశంతో కూడా మా ఫాదర్ చెప్పేవాళ్ళు ఎప్పుడు. సో అదే విధంగా కూడా మనం ఈ ఉపాధి మనం చూస్తున్నాం. పేరు గిరీష్, నేను కర్నూలు నుంచి వచ్చాను సార్. నేను డైరీ బీటెక్ కంప్లీట్ అయిపోయింది. టూ థౌజండ్ సిక్స్టీన్లో అట్లా డైరీ స్టార్ట్ చేసుకున్నాను రమేష్ గారు ట్రైనింగ్ సహాయంతో. అప్పుడు three years three and half years dairy start చేసుకున్న తర్వాత కొంచెం ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల డైరీ తీసేయాల్సి వచ్చింది.
గతంలో మీరు డైరీ చేశారు కదా, ఎన్ని గేదెలు పెట్టారు, ఎన్ని పాల ఉత్పత్తి అయింది?
సార్ సార్ యాక్చువల్గా వచ్చేసి అప్పుడు మీరు అదే రమేష్ గారు చెప్పినట్టు త్రీ బ్యాచెస్ కింద మనం డివైడ్ చేసుకోవాలి సార్. ఏదైనా కానీ మనం టోటల్ అమౌంట్, టోటల్ అనిమల్స్ ఎన్ని కావాలి సార్, టోటల్ త్రీ బ్యాచెస్గా డివైడ్ చేసుకున్నాను. స్టార్టింగ్ టెన్ నుంచి స్టార్ట్ చేసుకున్నాను. త్రీ మంత్స్కి టెన్, త్రీ మంత్స్కి టెన్ అట్లా థర్టీ పెట్టుకున్నాను. అప్పుడు టెన్ యానిమల్స్ మిల్కింగ్లో ఉంటాయి, టెన్ యానిమల్స్ ప్రెగ్నెన్సీలో ఉంటాయి, టెన్ యానిమల్స్ డ్రైలో ఉంటాయి. సో మనకి అప్పుడు వన్ ట్వంటీ లీటర్స్ అవుట్పుట్ వచ్చేది మిల్క్. బయట మనం సేల్ చేసేది seventy five, eighty, eighty five అట్లా మనం ప్యూర్ మిల్క్ బట్టి బట్టి బయట బట్టి అప్పుడు ప్రాఫిటబుల్గా ఉంది సార్ డైరీ అనేది. ఇప్పుడు అందరు చెప్పడం వల్ల డైరీ is not profitable అని ఏం లేదు.
కరెక్ట్.
చేసుకునే దాన్ని బట్టి మనం మనం అందులోనే ట్వంటీ ఫోర్ అవర్స్ గడిపేస్తామంటే చాలా ప్రాఫిటబుల్ ఉంటుంది. So it's a healthy thing అంతే. మనం ఎక్కడ కూర్చొని అవసరం లేదు, ఎక్కువసేపు కూర్చొని అవసరం లేదు, ప్రెజర్ ఏమి ఉండదు. It's is a good thing. మన లైఫ్ స్టైల్ ప్రకారమే వెళ్తూ ఉంటుంటుంది దాని ప్రకారం.
సరే, మరి మూడేళ్ల తర్వాత మళ్ళీ డైరీకి పోదాం అనుకుంటున్నారు కదా, ఎన్ని యానిమల్స్తో పోదాం అనుకుంటున్నారు? ఆవులా, గేదెలా, ఏంటి మీ ప్లాన్?
వెళ్ళి సార్ పాత ఫార్మ్లోనే సార్ మీరు యాజ్ యూజువల్గా చెప్పేదంటే థర్టీ యానిమల్స్ అనుకున్నాను. త్రీ మంత్స్కి ఒక ten animals, ten animals, ten animals same అదే విధంగా అదే ఫార్ములా మీరు చెప్పిన ఫార్ములానే సేమ్ అదే ఎగ్జిక్యూట్ చేద్దాం అనుకుంటున్నాను
సరిపోను ప్లేస్ ఉందా మరి, గడ్డి అవన్నీ?
సార్. సార్ అన్నీ గ్రాస్ కోసం లీజ్ ల్యాండ్ కానీ వాటర్ ప్రాబ్లమ్ వాటర్ కానీ అన్నీ ఏర్పాటు చేసుకున్నాను సార్. అన్నీ అవైలబుల్లో ఉన్నాయి
సరే, మరి మీరు డైరీ పెట్టే వాళ్ళు ఈ గొర్రెల ఫామ్కు సంబంధించిన ట్రైనింగ్కి ఎందుకు వచ్చారండి?
సార్. ఇంతకుముందు కూడా మేము ఇంతకుముందు లాస్ట్ టైం డైరీ పెట్టినప్పుడు కూడా సార్ చెప్పేవాళ్ళు integrated farming కోసం అని. అప్పుడు కూడా dairy plus buffaloes plus sheep and goat అని చెప్పేవాళ్ళు. అప్పుడు అంతగా అవగాహన లేక రాలేదు సార్. ఇవాళ ట్రైనింగ్లో సార్ మనం దాని నుంచి సబ్జెక్ట్ వస్తుందని చెప్పేసి ఈరోజు వచ్చాను. సో మనం డైరీకైనా మార్నింగ్ వెళ్ళి మనం చూసుకోవాల్సిందే, గోట్లైనా షీప్ అయినా కానీ మనం ఒకటే దగ్గర ఉంటాయి. దానికైనా వాటర్ ఉంటుంది, దీనికైనా గ్రాస్ ఉంటుంది, అన్నీ ఒకే చోట ఉంటాయి. సో అన్నందుకు కలిపి పెట్టేసుకుందామని ఆలోచన. టైం అంత సేవ్ అవుతుంది. ఒకటే టైంలో ఇటు చూసుకో బఫ్లో చూసుకోవచ్చు, ఇటు గోట్స్ చూసుకోవచ్చు. సో అన్నీ ఒకటే రకంగా మేనేజ్ చేసుకోవచ్చు అని.
ఈ రెండింటితో పాటు ఇంకేమైనా చేయాలనుకుంటున్నారా?
సార్ నాటుకోళ్ళు కూడా పెట్టుకుందామని అనుకుంటున్నాను సార్.
ఉమ్.
ఎందుకంటే మనం బఫలోస్ అనేది లాంగ్ టర్మ్ కొంచెం లాంగ్ పీరియడ్లో అమౌంట్ వస్తుంది. మనకి షీప్లో ఇంకా కొంచెం అది వన్ ఇయర్కి వస్తుంది, సిక్స్ మంత్స్కి వస్తుంది. దా మనకి మంత్ మంత్కి వీక్లీ వీక్లీ కనిపించాలంటే కొంచెం నాటుకోళ్ళు కూడా పెట్టుకుంటుందని సార్ గారు చెప్పారు. సో అది కూడా ప్లాన్ చేస్తున్నాను సార్.
నేను చదువుకున్న దానికి మనం ఇప్పుడు బయటికి వెళ్ళాలి, బయట ఇప్పుడు వాళ్ళు కానీ ఇప్పుడు మనం తగ్గట్టు మనం చదువుకున్న దానికి లేవు. అందులో మనం ఉన్న ప్రాపర్ ప్లేస్కి కానీ అక్కడికి సంబంధం లేకుండా ఉన్నాం కాబట్టి ఎక్కడో పోయి సెటిల్ కావడం కంటే మన సొంత ఊర్లో మన సొంత మనుషుల దగ్గర సెటిల్ కావాలన్న ఉద్దేశంతోనే మేము ఇది మూవ్ చేయాలనుకుంటున్నాం సార్. సో ఎక్కడైనా మనీ జనరేట్ అవుతుంది, అక్కడైనా మనీ జనరేట్ అవుతుంది. ఇది మన లైఫ్ స్టైల్ తగ్గట్టే ఉంటుంది. మార్నింగ్ లేయడం, ఈవినింగ్ పడడం, చాలా హెల్తీ లైఫ్ స్టైల్ ఉంటుంది. సో మనం బయటికి వెళ్ళడం, ఆ లైట్ కింద కూర్చోవడం, ఒకటే చోట నాన్ స్టాప్గా కూర్చోవడం, లేదంటే నాన్ స్టాప్గా నిలబడడం, ప్రెజర్స్ ఇవన్నీ హెల్త్ ఇష్యూస్ వస్తాయి. సో ఇది మనం వాతావరణంతో మింగిల్ కావడం, అట్మాస్ఫియర్తో ఉండడం ఇస్ చాలా హెల్తీ అన్నట్టు ఈ వేలో వెళ్తాం సార్. మా ఫాదర్ ఆశయం, ఆయన డిజైర్ కూడా ఇదే సార్. సేమ్ మనం బతకడం కాకుండా నలుగురికి మనం జీవనోపాధి కల్పించాలనే ఉద్దేశంతో కూడా మా ఫాదర్ చెప్పేవాళ్ళు ఎప్పుడు. సో అదేవిధంగా కూడా మనం ఈ ఉపాధి మనం చూస్తున్నాం.